ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి సాదర స్వాగతం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈనాడు మన ముందు వస్తున్నటువంటి సినిమా స్వర్గం నరకం. ఈ సినిమా దర్శకరత్న దాసరినారాయణరావు గారు దర్శకత్వం, రచన, మాటలు, పాటలు నిర్వహించిన సినిమా ఇది స్వర్గం నరకం. ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వడం ఇవ్వండి. ఇక ఈ సినిమా కథలోకి వెళ్తే సినిమా చివరి వరకు చాలా ఉత్కంఠభరితంగా ఉంటుంది, వినోదభరితంగా కూడా ఉంటుంది. ముఖ్య పాత్రల్లో దాదాపు కొత్త వారికే ప్రాధాన్యత ఇచ్చి సినిమాను సహజంగా రూపొందించారు దాసరినారాయణరావు గారు. ఆయన ఈ సినిమా గురించి మంచి ఎక్స్పెరిమెంట్ చేశారు, అది ఫలించింది. సినిమా కూడా బాగా ఆడింది, నంది అవార్డులు అవి కూడా తీసుకుంది. దాసరినారాయణరావు గారి ప్రతిభతో ఇదంతా జరిగింది అని అందరూ ఆ రోజుల్లో ఆయన్ని ప్రశంసించారు. ఇందులో దాసరినారాయణరావు గారి నటన కూడా చాలా ఈజీగా పాత్రోచితంగా చూపించారు. ఇక మోహన్ బాబు విషయానికి వస్తే మోహన్ బాబు, అన్నపూర్ణ పాత్రలో వాళ్ళు వదిలిపో ఒదిగిపోయారు, పాత్రల్ని రక్తి కట్టించారు. మోహన్ బాబు గారు ఇందులో చాలా బాగా చేశారు. ఆయనకి మంచి లైఫ్ టర్నింగ్ పాయింట్ వచ్చింది ఈ సినిమాలో. అలాగా ఈ సినిమాలో మరొక నటీమణి అన్నపూర్ణమ్మ, అంటే అప్పుడు చాలా హీరోయిన్గా చేశారు. అందులో చాలా మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చారు. అందరూ కూడా అంటే అన్ని పాత్రలు కూడా సమానంగా వాటికి ప్రాధాన్యత ఉండేటట్టుగా తీర్చిదిద్దారు దర్శకులు. అలాగే ఆయన దర్శకత్వంలో వచ్చిన సినిమా కాబట్టి అప్పుడు చాలా అంటే అంచనాలు ఉన్నాయి. ఆయన ఆయన ఏ సినిమా అసలు ఆయన తీసే ప్రతి షాట్కి కూడా ఒక రకమైనటువంటి వైవిధ్యం ఉంటుంది, షార్ట్ షాట్కి కూడా డిఫరెన్స్ ఉంటుంది. అలాగే ఈ సినిమాలో అద్భుతమైనటువంటి సంగీతం సమకూర్చిన వారు సత్యం గారు. సత్యం గారు నిజంగా ఈ ఈ సినిమాలో పాటలన్నీ చాలా బాగా కంపోజ్ చేశారు. మోహన్ బాబు గారు అంటే ఇందులో ఈ కొన్ని మోహన్ బాబు గారు ప్రమాదంలో ప్రమాదం పాలయ్యి గాయాల పాలైనప్పుడు ఆమె ఆయన వైఫ్ అయినటువంటి అన్నపూర్ణమ్మ గారు అందులో ఆయన ఆయనకు మంచి అంటే సపర్యలు చేసి, అంటే అంతకుముందు దాదాపు మోహన్ బాబు గారి క్యారెక్టర్ ఇందులో కొంచెం విలన్ విలన్ టైప్లో ఉండేదన్నమాట. దాన్ని ఆయన మార్చే ఆయన మారి పశ్చాత్తాపడి భార్య యొక్క విలువ తెలుసుకుని ఆయన చాలా అద్భుతంగా ఇందులో మంచి పాత్ర చేశారు. సరే, ఈ సినిమా బాలీవుడ్లో స్వర్గ్ నరక్ పేరుతో విడుదలైంది. అలాగే తమిళంలో కూడా విడుదలైంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. అదేవిధంగా ఈ సినిమా విజయానికి అందరూ పాటుపడ్డారు. ముఖ్యంగా దాసరినారాయణరావు గారు ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో అన్నీ ప్రవేశించే అద్భుతంగా చేశారు.